Welcome to Kethaki properties YouTube channel అండి. Kondapur లొకేషన్లో ఎవరైతే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకు ఉపయోగపడుతుందండి. Kondapur చిరాగ్ స్కూల్ దగ్గరలో మనకి 50 ఫ్లోర్స్ హై రైజ్ కమ్యూనిటీలో 10 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. దీంట్లో మనకి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కింద 2, 3, 4 BHK flats available ఉన్నాయండి. 1400 SFT నుంచి 3300 SFT వరకు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 6,399 rupees per SFT OTP option కింద చెప్తున్నారు. loan ఆప్షన్ అయితే 7399 ఉంటుందండి. రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్, మొత్తం 10 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. 1,35,000 SFT ఉన్నటువంటి separate spacious G+5 floors club house కూడా ఉంటుంది. పక్కన ఇప్పుడు readytomove ఉన్న కమ్యూనిటీలో వచ్చేసి 12,000 13,000 అట్లా కోట్ చేస్తున్నారండి. సో ఇది రైట్ టైం టు ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. పక్కనే క్యాండియర్ ప్రాజెక్ట్ కానీ అపర్ణ వాళ్ళే కానీ చాలా ప్రాజెక్టులు ఉన్నాయండి. ప్రాజెక్ట్ ఇప్పుడు రేరా అప్రూవ్డ్ అండి. డిగ్గింగ్ స్టేజ్లో ఉంది. 2028 పొజిషన్ అంటున్నారు. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్లో అందరూ NRIs 50 flats already book చేసుకున్నారండి. చాలా ప్రైమ్ లొకేషన్ కాబట్టి 50 ఫ్లోర్స్ హై రైజ్ కమ్యూనిటీ అండి ఇది. ఈ ప్రాజెక్ట్ మొత్తం 1900 ఫ్లాట్స్ ఉంటాయండి. చాలా ప్రీమియం లొకేషన్, మీరు చూస్తున్నారు కదా, ఇదంతా చాలా వెల్ డెవలప్డ్ అండి. చిరాగ్ స్కూల్ పక్కనే వస్తుంది ప్రాజెక్ట్ ఇది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.